తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే దివంగత నల్లమిల్లి మూలారెడ్డి జయంతిని ఈ నెల 8వ తేదీన రంగంపేట మండలం దొడ్డిగుంటలో.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే దివంగత నల్లమిల్లి మూలారెడ్డి జయంతిని నెల 8వ తేదీన రంగంపేట మండలం దొడ్డిగుంటలో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదే రోజు మూలారెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉంటుంది. సోమవారం ఈ పనులు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించారు. అనపర్తి నియోజకవర్గంలోని 4 మండలాల నాయకులు, అభిమానులు గ్రామానికి వస్తున్నారని రంగంపేట మండల నాయకులు ఏర్పాట్లు చేస్తున్నారు. తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్తో పాటు నాయకులు యనమల రామకృష్ణుడు, నిమ్మకాయల చినరాజప్ప, ఉమ్మడి గోదావరి జిల్లాలోని ఎమ్మెల్యేలు, కూటమి నాయకులు హాజరు కానున్నట్లు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమాలపై జిల్లా తెదేపా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, నీలపాల త్రిమూర్తులు, కూటమి నాయకులు ఎలుబండి సత్యబాబు, గిరిజాల సత్యబాబు, ఎం సాయిరాం, దొడ్డిగుంట నాయకులు కొండెపూడి నాని, సుధాకర్, ధర్మరాజులతో ఎమ్మెల్యే సమీక్షించారు.
అందరికీ నమస్కారం. మే నెల 8వ తేదీ దివంగత నేత మాజీ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారి జయంతి కార్యక్రమం. ఆ రోజున నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జయంతి వేడుకలు ఉదయం నుంచి జరపడానికి నియోజకవర్గంలో కూటమి నేతలు అందరూ కలిసి నిర్ణయించుకోవడం జరిగింది. అదే రోజు సాయంత్రం ఏదైతే రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామంలో ఉన్న ఈ మూలారెడ్డి గారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరింపజేయడం జరుగుతూ ఉంది. మూడు పార్టీలకి చెందిన నేతలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంలో మూలారెడ్డి గారి విగ్రహావిష్కరణ చేయడమే కాకుండా ఇక్కడ కూడా జయంతి వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, నిమ్మకాయల చినరాజప్ప గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి జిల్లా పార్టీ అధ్యక్షులు నాగేంద్ర గారు, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు గారు, అదేవిధంగా జనసేన తరఫున శాసనసభ్యులు, జిల్లాలో ఉన్న శాసనసభ్యులు అందరూ హాజరు కావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న శాసనసభ్యులు, కూటమి నేతలు అందరూ ఈ కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఇక్కడ మండల నాయకుల ఆధ్వర్యంలో, దొడ్డిగుంట గ్రామ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ స్వాగత కార్యక్రమాలు, విగ్రహావిష్కరణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. యావన్ మంది మూలారెడ్డి గారి అభిమానులకి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేసేది, సాయంత్రం జరిగే విగ్రహావిష్కరణ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిందిగా సవినయంగా కోరుకుంటా ఉన్నాం.